హాయ్ ఫ్రెండ్స్, బంగారం ధరలు నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ స్థిరంగా ఉన్నాయి. ఎక్స్చేంజ్ ధరలు మాత్రం కొద్దిగా బాగున్నాయి. ఇక మనం వివరాలకు వెళ్ళినట్టయితే నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జూలై తొమ్మిది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం. ముందుగా మనం కువైట్లోని మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో రెండు వందల అరవై ఎనిమిది రూపాయల ముప్పై ఎనిమిది పైసలుగా ఉంది. అయితే మనం కువైట్ నుంచి మన భారతదేశానికి ఎన్ని దినాలు పంపిస్తే ఎంత డబ్బులు వస్తుంది అనే దాన్ని చూడ ఒకసారి మనం చూద్దాం. మనకు ఒక ఐదు వేల రూపాయలు కావాలనుకుంటే కువైట్ నుంచి పద్దెనిమిది దినార్ల ఆరు వందల యాభై పిలుసు పంపించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకి ముప్పై ఏడు దినార్ల మూడు వందల పిలుసు, ఇరవై ఐదు వేల రూపాయలకి తొంభై మూడు దినార్ల రెండు వందల యాభై పిలుసు, యాభై వేల రూపాయలకి నూట ఎనభై ఆరు దినార్ల ఐదు వందల పిలుసు, అదే లక్ష రూపాయలకైతే మూడు వందల డెబ్బై మూడు దినార్ల చొప్పున పంపించాల్సి ఉంటుంది. అదే మనం బంగారం విషయానికి వచ్చినట్టయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పద్దెనిమిది దినార్ల ఐదు వందల పిలుసు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అంటే బిస్కెట్ రూపంలో ఉండే బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర పంతొమ్మిది దినార్ల రెండు వందల ఎనిమిది పిలుసుగా ఉంది. అదే మనం భారతదేశంలో బంగారం విషయానికి వచ్చినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏమీ లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఐదు వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయలుగా ఉంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం విషయానికి వచ్చినట్టయితే అందులో కూడా నిన్నటికి వాళ్ళకి పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఐదు వేల తొమ్మిది వందల యాభై ఒక్క రూపాయలుగా ఉంది. వెండి విషయానికి వచ్చినట్టయితే వెండి ధరలు కూడా పెద్దగా మార్పు అయితే ఏం లేదు. ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర డెబ్బై ఆరు రూపాయల డెబ్బై పైసలుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ఇవాళ కువైట్ అలాగే మన భారతదేశానికి సంబంధించిన బంగారం ఎక్స్చేంజ్ ధరలకు సంబంధించినటువంటి అప్డేట్స్.